Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం తూర్పు ఖమ్మంపాడుకు చెంది ఇటీవలే భర్త చనిపోయిన పేద కుటుంబానికి చెందిన గర్భవతి అయిన పద్మకు లక్ష రూపాయల విలువైన ఆపరేషన్ను దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఉచితంగా చేసి తల్లి బిడ్డను సురక్షితంగా కాపాడటం జరగ్గా పద్మ కుటుంబీకులు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అల్లుడు ఈతకెళ్ళి అనుకోని పరిస్థితిలో చనిపోయాడు. గొట్టిపాటి లక్ష్మి గారు మా ఇంటికి వచ్చి పరామర్శించి, మా పాపకు బాగలేదు ఏంటి అని అడిగితే, పోయినసారి కాన్పుకి ఇలా ఫిట్స్ లాగా వచ్చింది, ఓ లక్ష రూపాయలు ఖర్చు అయితే మేము భరాయించలేమంటే, నాది బాధ్యత నేనున్నానని చెప్పి మా హాస్పిటల్కి రండి, నేను అన్ని చూసుకుంటాను, ఎంత ఖర్చు అయినా నాదే బాధ్యత అని చెప్పింది మేడం గారు. సరే నచ్చి అన్ని ఖర్చులు ఐసీలో పెట్టి రక్త పరీక్షలు అన్నీ చూసింది. వాళ్ళ ఐదో రోజు మా బాబు బాగానే ఉంది, మా అమ్మాయి కూడా బాగానే ఉంది. ఐసీ ఖర్చులు, ఫిట్స్ రాకుండా బీపీ, రక్త పరీక్షలు, మందులు, రూమ్ అంతా మేడం గారే, గొట్టిపాటి లక్ష్మి గారే చూసుకున్నారు. వాటికి ఐదో రోజు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. గొట్టిపాటి లక్ష్మి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.